అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అందరి నోళ్ళలో నానుతున్న మూడు ముఖ్యమైన విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. మొదటగా మనం మాట్లాడుకోవాల్సింది ముంబై డాక్టర్ సినీ నటి కాదంబరి జత్ జత్వాని తన కేసుకు సంబంధించిన విషయాలు, దానిలో ఎవరెవరు ఏమంటున్నారు అన్నది. ముందుగా మనం అప్రిషియేట్ చేయాల్సింది టీవీ ఫైవ్ మూర్తి గారిని. నిజంగా ఆయన వీడియోస్ గతంలో మీరు టీవీ ఫైవ్ చూసినట్టయితే తను క్లియర్గా చాలా విషయాలు చెప్తారు. ఎలా అంటే వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో ఆయన్ని ఎలాగైనా కేసులు పెట్టి జైల్లో పెట్టాలి అన్నది. ఎందుకంటే వైఎస్ జగన్ గారి టైంలో ముఖ్యంగా చేసేది ఏంటంటే ఎవరైతే నోరు విప్పి మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టాలి, అది కంపల్సరీ. సో అలా ఈయన మీద కూడా ఏవో కేసులు, రాజద్రోహం, దేశద్రోహం, ఇలా రకరకాలుగా కేసులు పెట్టడానికి ఉంది. అలా పెట్టి మూర్తి గారిని ఎలాగైనా అరెస్ట్ చేయాలని. ఒకరోజు తను చెప్పింది ఏంటంటే వాళ్ళ అమ్మగారు తనకి భోజనం పెడుతుంటే తనకి ఫోన్ కాల్ వచ్చిందని, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారు, మీరు పారిపోండి అంటే సినిమా స్టైల్లోనే భోజనం కూడా చేయకుండా తను అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అలాంటి మూర్తి గారు జర్నలిజంకి చాలా విలువ ఇచ్చే వ్యక్తిగా ఆయన ఈ కాదంబరి జత్వానీ గారి ని లైవ్లో తీసుకొచ్చి ఆమె బాధని అందరికీ చెప్పడం జరిగింది. ఈ స్టోరీ అందరూ వినే ఉంటారు, కానీ ఈ వీడియో కోసం అందరికీ సింపుల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే కాదంబరి జత్వానీ గారు చాలా తెలివైన ఒక స్టూడెంట్. ఆమె ఎంబీబీఎస్ చదివారు, అలాగే వాటికి సంబంధించి చాలా పేపర్లు అవి ఇవి కూడా రాశారు. మెడిసిన్కి సంబంధించి స్కూల్లో ఫస్ట్, కాలేజీలో ఫస్ట్, అన్నిట్లో ఫస్ట్ ఆమె. అలాగే ఆమెకి మోడలింగ్ రంగంలో కూడా ఎంతో కొంత అనుభవం ఉంది. మిస్ అహ్మదాబాద్గా గుజరాత్లో ఆమె ఎన్నికవడం కూడా జరిగింది, మిస్ గుజరాత్ గాను మిస్ అహ్మదాబాద్ గాను. అలా మొత్తం మీద ఆవిడ కొన్ని సినిమాల్లో కూడా నటించడం జరిగింది. సినిమాలో నటించిన తను ఎప్పుడు తనని డాక్టర్గానే చూసుకోవాలి, ఆ ఫీల్డ్లోనే ముందుకు వెళ్ళాలి, ఆ ఫీల్డ్లోనే సేవ చేయాలి అన్నది ఆమె కోరిక. ఇది సింపుల్గా ఆమె లైఫ్. ఒక నేవీలో పనిచేసి రిటైర్ అయిన తండ్రి, ఆర్బీఐలో మేనేజర్గానో దేనికో పనిచేసి రిటైర్ అయిన ఒక తల్లి, డెబ్బై సంవత్సరాలు పైబడిన, అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు పైబడిన తల్లిదండ్రులు, ఒక తమ్ముడు అనుకుంటా. ఇది ఆమె బ్రీఫ్గా ఆమె స్టోరీ. అయితే ఆమె ముంబై దుబాయ్ ఐపీఎల్ మ్యాచ్కి వెళ్ళినప్పుడు అక్కడ సజ్జన్ జిందల్, జిందల్ స్టీల్స్ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళకు నలుగురు కొడుకులు, వాళ్ళకి భార్యలు, పిల్లలు బోడు మంది ఉంటారు. సో వీళ్ళు ఆ సజ్జన్ జిందల్ అన్న వ్యక్తి అక్కడ తను పరిచయం చేసుకుని ఆ తర్వాత ఆమెకి సమ్ స్థలాలు ఏవో ముంబైలో ఫ్లాట్లు ఏవో కొనిపిస్తానని సంథింగ్ ఏదో చెప్పి మొత్తం మీద పెంట్ హౌస్కి పిలిచి అక్కడ తన్ని పాడు చేశాడు అన్నది తను ముంబైలో పెట్టిన అభియోగం. సరే, అభియోగం ముంబైలో సజ్జన్ జిందల్ పేరు వినగానే కేసు నమోదు చేయడం కూడా ఎవరు రెడీ అవ్వలేదు. ఆమె హైకోర్టు వరకు వెళ్తే హైకోర్టు ఒక మహిళ వచ్చి ఇలా తనకి ఇలా జరిగింది అని చెప్తే కేసు పెట్టడానికి మీకేం పోయగలరా, పనికి మాలదు వల్లరా అంటే అక్కడ పోలీసులు తప్పనిసరి పరిస్థితుల్లో కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేస్తే అప్పుడు ఆయన సజ్జన్ జిందల్ గారు ఒకసారి చుట్టూ చూశారు, మనల్ని ఎవరు బయటికి తీయగలరు అంటే నాయకత్వం అంటే పవర్లో ఉంటూ ఆ పవర్ని ఏ స్టేజ్కైనా తీసుకు రాగల వ్యక్తులు, అంటే పవర్ని మిస్యూజ్ చేస్తున్నది ప్రస్తుతం మన చుట్టుపక్కల ఎక్కడ జరుగుతుంది, పవర్ పేరుతో ఒక దందా ఎక్కడ చేయగలరు అని చూస్తే ఆయనకి కనిపించింది. ఆయన వెంటనే ఇక్కడికి వచ్చారు. రాగానే కొండగొర్రెలు అందరూ అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ పెడతారు, ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ పెడతారు, అంత ఇది వస్తుంది అది ఇది అని చెప్పి రోతపత్రికలో రాత రాతలు అవన్నీ రాసుకొని అలా సంతోషపడ్డారు. ఆయన వచ్చాడు, వచ్చి ఇది భరిస్తున్నాడు. మనోడు చెప్పాడు, టెన్షన్ పడద్దు, ఇలాంటివి బచ్చ మనకి, మా వాళ్ళు మా పార్టీ నిండా ఉన్న వాళ్ళందరూ వీళ్ళే చేసేవన్నీ ఇదే పనులు. ఇకపోతే ఐపీఎస్లు వాళ్ళు బాగా చదువుకొని వస్తారు పేరుకే, కానీ ఆ తర్వాత మన ఇంట్లో చెప్పులు తుడుస్తూ ఉంటారు. సో వాళ్ళకి చెప్తానంటే ఒక ఇద్దరు ఐపీఎస్ గారికి చెప్తే వాళ్ళు వెంటనే నెక్స్ట్ డే ఈరోజు ఎఫ్ఐఆర్ రాశారు, నెక్స్ట్ డే ముంబైలో వాలి పేరు తీసుకొచ్చారు. మరి క్యాండిడేట్ ఎవరో ఒకరు కావాలి కదా, కావాలని చెప్పి కుక్కల విద్యాసాగర్ అని ఒక వ్యక్తిని ఎవరిని తీసుకొచ్చాడు. బహుశా అప్పుడు ఆనంద్ కలిసి ఉంటాడు కొన్ని రోజుల ముందు, అన్న నాకు ఏదైనా పేరు వచ్చే పని అంటే నువ్వు రారా అని చెప్పి మనోడికి పనిస్తే మనోడు సక్సెస్ఫుల్గా దొంగ కేసులు, ఫోర్జరీ ఇవి అన్నీ పెట్టి మొత్తం మీద అన్నీ రెడీ చేసి పెట్టాడు. ఇది జరిగిన విషయం. ముంబై వెళ్ళారు, తీసుకొచ్చారు, తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో ఉంచారు. ఇంకా ఆడపిల్లని అంటే ఇప్పుడు ఈ చుట్టూ చెప్పుకున్న వ్యక్తుల్లో అందరికీ పిల్లలు ఉంటారు. పిల్లలు లేకపోయినా ఖచ్చితంగా పెళ్ళాలని ఉంటారు. పోని పెళ్ళాలని కూడా ఒక పక్కన పెడితే తల్లి కంపల్సరీగా ఉండి ఉంటుంది. కానీ మనందరిలో స్పెషల్గా ఈ రాజకీయ నాయకుల్లో వీళ్ళందరిలో ఒక ఇది ఉంటుంది, ఏంటంటే మనమ్మి అమ్మి ఎదుటి వాళ్ళమ్మి గుంట. అంటే వీళ్ళకి వీళ్ళింట్లో వీడి తల్లి, వీడి చెల్లి, వీళ్ళు మాత్రమే మనుషులు, మిగిలిన అందరూ ఆడుకునే వస్తువులు. పవర్ ఉంది కాబట్టి, ఏది ఉంది కాబట్టి ఎలా కావాలంటే అది వాడేస్తారు.
బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళ భార్యలు వాళ్ళు కూడా వాళ్ళ ఆడవాళ్ళని మర్చిపోతారు. వాళ్ళు కూడా ఇదే ధోరణిలో కరెక్ట్ సార్, మన అమ్మి అమ్మి ఎదుటి అమ్మి గుంట అని చెప్పి డిసైడ్ అయిపోతారు. నిజంగా వీళ్ళందరినీ సభ్య సమాజంలో మనతో పాటు వీళ్ళు తిరుగుతున్నందుకు నాలో రక్తం మరిగిపోతుంటుంది. కానీ మనం పెద్దగా ఏం చేయలేము, ఎందుకంటే సాధారణ మనుషులం కాబట్టి. ఏదో ఒక రోజు ఒకవేళ నిజంగా దేవుడు అనేవాడు అంటే వీళ్ళ కాలు చేయి పడిపోయి ఒక మూల, అంటే మనం చెప్పేది వాడు వినిపించాలి కానీ వాడు రెస్పాండ్ అవ్వకూడదు. ఏదో సినిమాలో ఉంటుంది చూడు, అలాగా చూద్దాం మన అదృష్టం ఎలా రాసిందో. ఇక స్టోరీలోకి వెళ్తే ఇంకా ఆమెని చిత్ర విచిత్రమైన, అంటే మెన్సెస్లో ఉన్న ఆడపిల్లకి శానిటరీ నాప్కిన్స్ కూడా ఇవ్వకుండా, నిజంగా వినడానికి అసహ్యంగా ఉన్న రీతిలో నిజంగా ఆడపిల్ల ఎలా భరించిందో అన్నదాన్ని ఇవన్నీ చేసిన తర్వాత సరే మూర్తి గారు ద్వారా ఆమె బయటకు తీసుకొచ్చారు. ఆమె ఏడిస్తే ఆ ఏడుపులో మనకు ఖచ్చితంగా తెలుస్తుంది నిజంగా ఆమె పడిన కష్టం నష్టం అంతా ఆమె కళ్ళల్లో క్లియర్ కనిపిస్తూ ఉంటుంది. స్టార్ట్ చేశారు రోత పేపర్లో హనీ ట్రాప్ అంట. అంటే ఏంటో నేను ఇప్పటివరకు విన్న కూడా వినలేదు. హనీ ట్రాప్ అంటే పారిశ్రామికవేత్తల్ని ఇలా ట్రాప్ చేయడానికి ఇలాంటి అమ్మాయిలందరూ ఉంటుంటారంట. ఓకే ఉన్నారు, ఓకే పని మీరు వాదన కరెక్ట్ అనుకుందాం, ఓకేనా, ఉన్నారు. అలాంటి చెత్తనాగుడుకులు పారిశ్రామికవేత్తలు రాగానే నాకు అమ్మాయిలు కావాలి అమ్మాయిలు కావాలన్న వాళ్ళందరూ మనకు అవసరం లేదు. మనిషిని మనిషిగా చూసేవాడు పారిశ్రామికవేత్త అయినా ఒక చిన్న స్థాయి కుటీర పరిశ్రమ ఉన్నా వాడు మనకు కావాలి. కానీ ఇలా రాగానే ఫిగర్లు కావాలనడానికి నిత్యం ఇదే గవర్నమెంట్ ఉండదు, వీళ్ళు ఫిగర్లు సప్లై చేయరు పనికి మళ్ళీ అదాలి. ఇది మొదటి విషయం. సరే హనీ ట్రాప్ అని ఏదో రోత రాత రాశారు. రెండోది, ఆమెకు వ్యభిచార గృహాలతో వాటితో సంబంధం ఉందంట. ఓకే ఉంది, ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, మీ అమ్మిలు అమ్మిలు ఎదుటి అమ్మిలు గుంటలు కాబట్టి మీ పిల్లలకి లేవు, వీళ్ళు ఉన్నాయి, బాగానే ఉంది. అంత మాత్రాన ఇలాగా గెస్ట్ హౌస్లో ఇరవై రోజులు బంధించేస్తారా చెప్పండి? మీ పిల్లలు వేరే ఎవరినో ప్రేమించారు విదేశాల్లో ఉన్న వాళ్ళు, బంధించేస్తారా? నెల రోజుల పాటు రెండు నెలల పాటు బంధించి శానిటరీ నాప్కిన్స్ కూడా ఇవ్వకుండా అలాగా పీడించేస్తారా? కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? మీరు అసలు మనుషులేనా? సిగ్గు శరం ఉన్నవాడు ఎవడు కూడా ఆ రాతలు కూడా రాయడు. రాసిన వాళ్ళు మళ్ళీ చెప్పాలంటే మన సంస్కారం పోయేటట్టుంది ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడితే. ఇలాంటి చెత్తగాళ్ళందరూ చేరి పనికి మాలిన ఇవన్నీ కేసులు పెడితే, ఆయన ఎవరో కుక్కల విద్యాసాగర్ అంట, ఆయన కేసు ఆల్రెడీ ఫోర్జరీ అని తెలిసిపోయింది. ఆయన ఫోర్జరీ అంటే ఆయన ఎవరైతే ఫోర్జరీ చేశాడో వాళ్ళు వెంటనే బయటకు వచ్చి చెప్పారు, సార్ తిరుపతి దర్శనం కోసం ఆధార్ కార్డులు అడిగితే కాపీలు ఇచ్చాను సార్, అవి తీసుకెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ ఇవి చూపిస్తున్నాడు, మాకు అది ఏంటో కూడా తెలియదని. గవర్నమెంట్ వాళ్ళు ఆడు చెప్పినట్టు వినడానికి ఇప్పుడు ఆటోమేటిక్గా నిజాలు ప్రతి వాళ్ళు చెప్తూనే ఉంటారు.
నిజంగా అసలు ఇలాంటి వాళ్ళు ఉన్న సమాజంలో మనం కూడా ఉన్నామని, వీళ్ళు ఇదే సమాజంలో ఫ్రీగా తిరిగేస్తున్నారని అసలు ఆ బాధ వర్ణనాతీతంగా ఉంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో ఆడపిల్లల బాత్రూంలో కెమెరాలు ఫిట్ చేశారు అన్నది అభియోగం. చంద్రబాబు నాయుడు గారు లాంటి గవర్నెన్స్ ఎవరికి రాదు, తెలీదు, చేయలేరు. ఆయన the best. ఆయన దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అలా హ్యాండిల్ చేస్తారు. అయినా ఒక నేను కేవలం దీని గురించి విమర్శలు చేసే బదులు ఒక చిన్న విషయం చెప్తాను. ఆడపిల్లలు అక్కడ ఏదో జరిగింది అని భయపడడంలో బాధపడడంలో తప్పులేదు. వాళ్ళ ఆడపిల్లలు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మానం గురించి, శీలం గురించి ఖచ్చితంగా బాధపడతారు. సో అది వాళ్ళు చేస్తున్న పని, ఇందులో తప్పులేదు. అయితే వాళ్ళందరికీ ఒక భరోసా, నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి గవర్నెన్స్ ఉన్న వ్యక్తి దాన్ని ఖచ్చితంగా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారు. ఇకపోతే మూడో విషయం, ఒకవేళ ఆడపిల్లల ఫోటోలు లాంటివి ఏమైనా బయటికి రా అంటే రావాల్సిన ఇదే ఉంటే సోషల్ మీడియా ఎప్పటికి పరిగెట్టుకుని వస్తుంది. ఇక చివరిగా నేను చెప్పాలనుకుంటుంది, వైఎస్ఆర్సీపీ వాళ్ళు దీన్ని రాజకీయం చేయాలనుకున్నా మీరా నమ్ముతున్నారా కొండగొర్రెల్లారా? ఇప్పుడే చూశారు ఒక ఆడపిల్ల గురించి నేను ఇంతవరకు చెప్పాను, వాళ్ళు ఎలా హ్యాండిల్ చేశారు. ఇంకొంతమంది ఆడపిల్లల గురించి వాళ్ళు నిజంగా బాధపడతారా? ఖచ్చితంగా బాధపడే రకాల వాళ్ళు. వాళ్ళ మాటలు కూడా విన్న కొండగొర్రెలు మిమ్మల్ని ఎవడరా బాగు చేస్తాడు? ముందు స్టోరీలోనే ఆడపిల్లని ఎలా హ్యాండిల్ చేశారు కళ్ళకు కనిపించినట్టు చెప్పింది కదా. పనికి మాలిన రాజకీయం దానికి వీలవడం, ఇది రెండో విషయం. ఇకపోతే చివరిగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, చాలామంది పనికి మాలిన పేటిఎం యూట్యూబర్లు వీళ్ళందరూ ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు అవన్నీ చేసుకుంటూ బతుకుతున్నారు, బతుకుతెరువు కోసం ఏదో చేస్తున్నారు, ఫైన్, బాగానే ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ జగన్ గారికి పోలికని మాట్లాడితే చేయడం మానేయండి. నక్కకి నాగలోకానికి తేడా మీకు ఖచ్చితంగా తెలిసి తీరాలి. అధికారం లేనప్పుడంటే తెలియకపోవచ్చు, ఒక ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడైనా మీకు క్లియర్గా తెలుస్తుంది. ఒక ఆయన గవర్నెన్స్ అడ్మినిస్ట్రేషన్ కోసం పుట్టిన వ్యక్తి. మనవాడికి కనీసం ఒక ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం రాదు. ఎవరిని ఎవరితో పోల్చాలి అనేది ఒకసారి ఆలోచించాలి. జనరల్గా మనలో నాలాంటి వాళ్ళని మీరు తీసుకుంటే కోపం ఎప్పుడు వస్తుందంటే, నాకు నేను చేసిన తప్పు అనే నాకు కోపం రాదు, కానీ ఎవరితో వేరే అర్హత లేని వాడితో పోలిస్తే కాలిపోద్ది. తెలుగులో సామెత ఉంది, అత్త కొట్టిందని కాదట, తోడికోడలు డెప్పిందని ఫీల్ అయ్యాడట. అలా ఉంది ఇక్కడ వాళ్ళిద్దరికి పోలిక ఏంటారు పనికి మళ్ళీ గొర్రెల్లారా. మూసుకొని మీకు వేరే వీడియోలు ఏం చేసుకోవడం రాకపోతే, లేదా మీకు కేవలం మీలాంటి గొర్రెలు చూడడం కోసం వీడియోలు చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ చూసుకోండి. ఉన్న అనవసరంగా యూట్యూబ్ని అంటే ఖరాబ్ చేయకండి పనికి మళ్ళీ.
చా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది నాకు ఈరోజు. ఇది నేను చెప్పాలనుకున్న విషయాలు. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.